కార్తీక పౌర్ణమి వేళ జగిత్యాల జిల్లా కేంద్రంలో శివాలయాల్లో భక్తి శ్రద్ధల సందడి నెలకొంది. జగిత్యాల జిల్లా కేంద్రంలో పలు శివాలయాల్లో, దేవాలయాల్లో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక పౌర్ణమి రోజు ఆలయం ఆధ్యాత్మిక కాంతులతో మునిగిపోయింది. ఉదయం నుండి మార్కండేయ దేవాలయం, బ్రాహ్మణవాడ, రాంబజార్ శివాలయాల్లో భక్తులు బారులు తీరారు. దీపాల వెలుగులో మొక్కులు తీర్చుకుంటూ శివుణ్ణి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఆవరణంలో ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు నిర్వహించగా ఓం నమ శివాయ నినాదాలతో పరిసరాలు మారుమోగాయి. భక్తుల దీపాదానం చేస్తూ తులసి వద్ద ఉసిరి మొక్కను నాటి తులసి ఉసిరి కళ్యాణం జరిపారు. కార్తీక పౌర్ణమి రోజు ఈ పూజలు చేస్తే పాప విమోచనం లభిస్తుందని భక్తుల నమ్మకం. హరిహరులకు ప్రీతికరమైన ఈ పవిత్ర మాసం సందర్భంగా భక్తులు సాంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహించారు.
మన బ్రదర్ హర హర మహాదేవ కాశీ విశ్వనాథ ఓం హర మహాదేవ ఓం నమ శివాయ కాశీ విశ్వనాథ గంగే సేతురామణ హర హర మహాదేవ ఓం నమ శివాయ కాశీ విశ్వేశ్వరాయ నమః.
నువ్వైతే కానీ.
ఏమున్నది ఇంకా పొద్దుల పబ్లిక్ చూడాలి. దా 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 అయిపోయిందా?
देवे जी ले कवरेज करने दो।
నువ్వైతే కానీ.